హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఏంటి అనేసి అనుకుంటున్నారా? మెంతికూర. ఈరోజు మెంతికూర టమాటో అలానే ఎండు రొయ్యలు వేసి నేను కర్రీ ప్రిపేర్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఆ కూరలో ఎండు రొయ్యలు ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఈ రెండింటి కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఒకసారి నేను ఎలా చేస్తాను ఏంటిది అన్నది మీతో అయితే షేర్ చేసేసుకుంటాను. కాడలు అయితే బాగా ముదిరిపోయినాయి. దగ్గరికి రా ఒకసారి. ఇదిగోండి, కాడలు అయితే ముదిరిపోయినాయి కాబట్టి మనం ఈ కాడలు అయితే వేయాల్సినంత అవసరం కూడా లేదు. కాబట్టి ఉట్టి ఆకులు మాత్రమే వేసేసుకుంటున్నాను. ఆకులతోటి ఈరోజు కర్రీ అన్నది ప్రిపేర్ చేసేస్తా. మీరు కూడా చేస్తారా అండి ఎండు రొయ్యలు వేసి మన మెంతికూర టమాటా కర్రీ? చాలా బాగుంటుందన్నమాట. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఒకసారి ట్రై చేయవచ్చు దీన్ని. చాలా ఎమ్మీగా ఉంటుంది తినేటప్పుడు కూడా. మనకి గోంగూర ఎండు రొయ్యలు తిన్నప్పుడు ఎలాంటి ఫీలింగ్ అయితే ఉంటుందో అలానే ఉంటుంది ఇది కూడా. ఇప్పుడు వీటిని అయితే నేను ముందుగా అయితే కాడలన్నీ తీసేసుకుంటా. ఈ రెండు కట్టలు వంచుకున్న తర్వాత నేను మీతోటైతే మాట్లాడతాను, కర్రీ ప్రిపేర్ చేస్తూ ఏ విధంగా చేస్తాను ఏంటిది అన్నది. ఇక్కడ నేను మెంతికూర అయితే ఒలిచేసుకున్నాను. పండిన ఆకు మొత్తం తీసేసుకొని కేవలం లేతగున్న ఆకు మాత్రమే తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే వాష్ చేసేస్తాను. ఆకుకూరల్లో మనకి ఎంత చెత్త ఉంటుందో అలానే మట్టి కూడా ఉంటుందో ఒకసారి మీకైతే చూపిస్తాను. కాబట్టి వీలైనంత వరకు ఎక్కువసార్లు మనం ఆకుకూరని వాష్ చేసుకునేటట్టే చూసుకోవాలి. తక్కువ నీళ్ళతో వాష్ చేసాము అనేసి అంటే మట్టి బాగా ఉంటుంది, అలానే ఇసుక కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను దీన్ని అయితే వాష్ చేసేసుకుంటాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో మనకి మెంతికూర.
వీలైనంత వరకు ఆకుకూర ఎప్పుడైనా కానీ మనం క్లీన్ చేసుకునేటప్పుడు పై పైన తీసుకున్నాము అంటే అడుగునంతా ఇసుక మట్టి అన్నది వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను వచ్చేసి పై పైన ఆకైతే తీసేస్తున్నాను. చూసారా నీళ్ళు ఎలా ఉన్నాయో, ఈ అంతా మట్టి ఇసుక ఇదంతా ఉందన్నమాట. ఇలాగ ఒక నాలుగైదు సార్లు వాష్ చేసేసుకుంటాను. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడతాను మీతోటి. ఇక్కడ నేను వచ్చేసి మెంతికూర అయితే నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిల్లో కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేస్తాను. ఇక్కడ నేను రెండు కట్టలు మెంతికూర తీసుకున్నాను కదా, దాంట్లోకి వచ్చేసి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పచ్చిమిరకాయలు, అలానే మూడు టమాటాలు తీసేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ మన ఇంగ్రీడియంట్ వచ్చేసి దీంట్లోకి ఇప్పుడు మెంతికూరలోకి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇక్కడ రొయ్యలు. రొయ్యలు కాబట్టి ఎండు రొయ్యలు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక గుప్పెడు ఎండు రొయ్యలు అయితే వేసుకుంటున్నాను. ఇవైతే సరిపోతాయి. ఆకుకూర మనకి తక్కువే ఉంటుంది కాబట్టి ఈ రొయ్యలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇవి మొన్న నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఆల్రెడీ అమ్మ నాకు క్లీన్ చేసేసే ఇచ్చింది అనమాట. దీంట్లో ఉన్న తల తోక అలానే మీసాలు ఇవన్నీ ఉంటాయి కదా రొయ్యలకి, అవైతే తీసి ఇచ్చేసింది. వీటిని నానబెట్టేసి తర్వాత ఆ టమాటాలు పచ్చిమిరకాయలు అయితే కట్ చేసేస్తా.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలా కొద్దిగా చేంజ్ అయిన తర్వాత కలరు, ఇప్పుడు ముందుగా నేను వాష్ చేసుకున్న ఎండు రొయ్యలను అయితే వేసాను. ఎండు రొయ్యలు కూడా కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ముందుగా ఇక్కడ టమాటోలు అయితే కట్ చేసుకున్నాను కదా మూడు, వాటిని అయితే వేసేసుకుంటున్నాను. టమాటో అయితే పూర్తిగా మగ్గిపోవాలి, అప్పటి వరకు అయితే ఫ్రై చేసేసుకుంటాను. టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇక్కడ నేను కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ వేసాము అనేసి అంటే టమాటాలు ఇంకొద్దిగా ఎక్కువగానే కుక్ అయిపోతాయి త్వరగా. ఇక్కడ వచ్చేసి పసుపు అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ కారం వచ్చేసావా. టమాటాలు కూడా పూర్తిగా ఉడికిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా మెంతికూర, ఆ కూరను వేసేసుకోవటమే. మెంతికూర వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గిచ్చేసాము అంటే మనకు మెంతికూర కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. కర్రీ అన్నది ప్రిపేర్ అవుతుంది. ఆకుకూరలో ఉన్న వాటర్ అయితే లూజ్ అవుట్ అవ్వటం అయితే స్టార్ట్ అయింది. ఇంకా వీటితోటే మనకి ఆకుకూర కూడా కుక్ అయిపోతుంది. ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయాల్సినంత అవసరం ఉండదు. కర్రీ అయితే అయిపోయింది. కొద్దిగా అడుగంటింది అనమాట, అందుకే నేను ఇప్పుడు వేరే గిన్నెలోకి అయితే తీసేస్తాను.
కర్రీ అయితే నేను ఒక బౌల్లోకి అయితే తీసేసాను. చూసారా ఎంత యమ్మీగా ఉందో చూస్తానికి, చాలా టెంప్టింగ్గా కూడా ఉంది కదా. ఇలాగా రొయ్యలు అయితే బాగా ఎక్కువ వేసుకొని తిన్నాము అనేసి అంటే టేస్ట్ అయితే చెప్పలేమన్నమాట. ఇలానే ఒట్టిగా కూడా తినేసేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసేయండి. ఈ మెంతికూర ఎండు రొయ్యల కర్రీ అన్నది ఎలా ఉంది ఏంటిది అన్నది ఒకసారి నా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి. వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తిన్నాము అనేసి అంటే ఇంకా తినే కొద్దీ తినాలి అనేసి అనిపిస్తూనే ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేయాలి అనుకుంటే ఇది ఒక మంచి రెసిపీ అనేసి చెప్పేయచ్చు. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.